మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈనాడు జరుగుతున్నటువంటి ఒక మాజీ శాసనసభ్యుడు, ఒక మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అవినీతికి పాల్పడి ఈరోజు 2024 ఎన్నికల్లో ఇది నా ఆఖరి ఎలక్షన్ చెప్పి ప్రజల్ని మోసం చేసి కొత్త రాజకీయ డ్రామాలాడి మరి ఆయన అవినీతిని మొత్తం కూడా ఒంగోలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తను తిరస్కరించి అత్యంత ఘోరంగా ఓడిపోయిన శాసనసభ్యుడిగా పోటీ చేసి ఓడిపోయినటువంటి వ్యక్తి ఈరోజు 100 రోజులంటే 100 రోజులు కూడా ఆగలేకపోయాడు. ఇవాళ మా కూటమిలోకి ఆయన జాయిన్ అవ్వాలంటే ఉద్దేశం ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఇవాళ మా శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ గారు 2014-19లో చేసిన అభివృద్ధి ఈ రోజు వరకు ఒంగోలులో కనిపిస్తుంది తప్పనిచ్చి ఇప్పటి వరకు మరి అభివృద్ధి అంటే కూడా తెలియనటువంటి ఒక చిత్తశుద్ధి లేనటువంటి రాజకీయ నాయకుడు ఉన్నాడంటే ఈ జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి. పేరుకు చెప్పుకుంటాడు సీఎం బంధువు అని. మరి సీఎం బంధువు అయినప్పుడు ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధిలో ఎన్నో చేయొచ్చు, మరి చేయడం పోక అవినీతికి ఆయన ఇచ్చినట్టు ప్రయారిటీ ఇంతకన్నా ఘోరమైంది. 2019లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజే ఆయనకి ఇచ్చినటువంటి శాఖ అటవీ శాఖ మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా, పర్యావరణ శాఖ మంత్రిగా ఆయనగా ప్రమాణ స్వీకారం చేశాడు. చేసిన 48 గంటలు తిరగకముందే తన వీయింకుడైనటువంటి కొండా భాస్కర్ రెడ్డి, కొండా భాస్కర్ రెడ్డి కొడుకు కళ్యాణ్ రెడ్డి, కొండా భాస్కర్ రెడ్డి బావమరిది రామిరెడ్డి, కొండా భాస్కర్ రెడ్డి తమ్ముడు కొడుకు రాజకిషోర్ రెడ్డి, కొండా భాస్కర్ రెడ్డి తన దాయాదైనటువంటి రాజా కృష్ణ కిషోర్ రెడ్డి, ఇలాగా తన బినామైనటువంటి నాసా గ్రానైట్లో పనిచేసినటువంటి కృష్ణారెడ్డి మేనేజరు తన పేర్ల మీద 8 అప్లికేషన్లు వేసి ప్రకాశం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి సంతమగులూరు కానీ, అలానే బల్లికురవ మండలం కానీ, ఈ రెండు మండలాల్లో అటవీ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన 48 గంటల్లోనే ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి ఉదంతాలు ఎలా ఉన్నాయంటే, తన అటవీ శాఖలోనే తను 575 ఎకరాలు అప్లికేషన్ వేశాడు, ఫారెస్ట్ అప్లికేషన్ వేశాడు. అది ఫారెస్ట్ కొండ, దాని పేరు బొగ్గుల కొండ, కూకుట్లపల్లి గ్రామం. మరి అవినీతి చేశాడని ఇదే కదా ఆధారం.
ఎప్పుడైతే తన శాఖలో, తన శాఖ సంబంధించినటువంటి అటవీ శాఖలో తన కుటుంబానికి దారాదత్తం చేయడానికి అప్లికేషన్ వేయడమే అవినీతి అని అంతకని నిదర్శనం ఏముందని అది కూడా మీడియా సాక్షిగా అన్ని వివరాలు కూడా ఆధారంతో చూపిస్తాను. ఇదంతా కూడా 8 అప్లికేషన్ సంబంధించినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తన వియ్యంకుడు బినామీలైనటువంటి వాళ్ళ బంధువుల పేరు మీద, వాళ్ళ సిడాన్ వాళ్ళ మనవడి పేరు మీద కూడా మినరల్స్ కంపెనీ పేరు మీద వేసిన అప్లికేషను డేటు టైంతో సహా కూడా జూమ్ చేసి మరి వాళ్ళ రాష్ట్ర ప్రజల, తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈయన అవినీతి గురించి జనసేన పార్టీ ఏదైతే జాతీయ అధ్యక్షులు గారు, ఈనాటి Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారికి ఇదే మీడియా సాక్షిగా ఈయన అవినీతి అక్రమాలు ఈరోజు ఈ రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు. ఈ గత మాజీ అటవీ శాఖ మంత్రి చేసిన అవినీతి అక్రమాలు మొత్తం ఈరోజు మీడియా ముందు పెడుతున్నాం. ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఇలాంటి దుర్మార్గుల్ని, అవినీతి అక్రమార్కుల్ని Janasena party care of address కాకూడదని, జనసేన పార్టీ సిద్ధాంతాలు, కూటమి సిద్ధాంతాలు ఈరోజు రాష్ట్రంలో ప్రజలకి, సామాన్య ప్రజలకు కానీ, ఎలా దళిత బిడ్డలు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ ఈరోజు పేదల ప్రభుత్వంగా ఈ Telugu Desam party, Janasena party, BJP party కూటమి మరి సిద్ధాంతాలకి, అవినీతికి ఆపోజిట్గా ప్రయాణించినటువంటి ఈ బాలినేని స్కాము దీనికి సంబంధించింది కూడా ఇది మొత్తం కూడా చూడండి. దీని సర్వే నెంబర్లు మొత్తం చదువుతాను. ఈ దుర్మార్గుడు ఎంత ఘోరం అంటే, ఎంక్వైరీ వేసుకోండి, మీ ప్రభుత్వమే కదా, మీ చేతిలో ఉంది కదా, సిగ్గులేదు, ఆగలేకపోయావే, అవినీతి చేసావు, మళ్ళీ మా ప్రభుత్వం మా కుటుంబంలోకి వస్తున్నావు, మళ్ళీ ఎంక్వైరీ ఏమంటావు అంటే దొంగనేవాడు తప్పు చేసి దొంగ అంటే ఒప్పుకోడు, దొర నానాల దొర ఎవరని అంటారండి? దామచర్ల జనార్దన్ లాంటి నీతివంత రాజకీయ నాయకుడిని ఈరోజు 2024లో అత్యంత భారీ మెజార్టీ గెలిపించారంటే నీతి నిజాయితీ ఉన్నటువంటి చిత్తశుద్ధి ఉన్నటువంటి శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ మీద 34,060 ఓట్లతో ఓడిపోయి 100 రోజులు ఆగలేనటువంటి దుర్మార్గుడివి. ఇతని అవినీతి చూడండి. ఇది మైనింగ్ అప్లికేషను బొగ్గులకొండ, కూకొట్లపల్లి విలేజ్, బల్లికురవ మండలం, సంతమాగులూరు మండలం, బాపట్ల నియోజకవర్గంలో ఇతని అక్రమాలు సిడాన్ గ్రానైట్స్ అనే ఫరం పేరు మీద proprietor K Bhaskar Reddy, Boggulakonda, Kukutlapalli village గ్రామం, మండలం బల్లికురవ మండలం, అరౌండ్ సర్వే నెంబర్ వచ్చేసి 1100, 1102, 1103 అండ్ 1100 ఈ హిల్ ఏరియా కొండ మీద ఉంటే సర్వే నెంబర్ల మీద 18 హెక్టార్లు అంటే 44 ఎకరాలు అప్లికేషన్ వేశాడు. దీనికి proprietor K Bhaskar Reddy, Sidan granites proprietor K Bhaskar Reddy. ఈ రెండో అప్లికేషన్. ఇది కూడా బొగ్గులకొండ, కూకట్పల్లి విలేజ్ గ్రామం, బల్లికురవ మండలం, 1236 సర్వే నంబర్, 1237 సర్వే నంబర్, 1047 survey number, 1049 ఇంకో సర్వే నంబర్. ఇది 11 హెక్టార్లు అంటే ఇంచుమించుగా 27 ఎకరాలు. ఇది మూడో అప్లికేషన్ రామిరెడ్డి మినరల్స్. రామిరెడ్డి ఎవరో కాదు, బాలినేని వియ్యంకుడు భాస్కర్ రెడ్డి బామర్ది, సోయన వాడి మిస్సెస్ తమ్ముడు బామర్ది, ఆయన పేరు మీద దీనికి కూడా ప్రొప్రైటర్ సాయి కళ్యాణ్ రెడ్డి. ఎవరండి సాయి కళ్యాణ్ రెడ్డి? కొండా భాస్కర్ రెడ్డి కొడుకు ప్రొప్రైటర్. దానికి మళ్ళీ దీనిలో కూడా ఇది కూడా బొగ్గులకొండ, కూకట్లపల్లి విలేజ్, బల్లికురవ మండలం, సర్వే నెంబర్ 1234, సర్వే నెంబర్ 1235, 1236, 1105 సర్వే నెంబర్లో 36 హెక్టార్లు అంటే తప్పుల ధర 88 ఎకరాల 70 సెంట్లు. మరి ఆ అప్లికేషన్ మూడో అప్లికేషన్ వేయడం జరిగింది. నాలుగో అప్లికేషను పృథ్వికా మినరల్స్. ఇది ప్రొప్రైటర్ కె రాజకిషోర్ రెడ్డి, సోయానా తమ్ముడు కొడుకు కొండా భాస్కర్ రెడ్డికి. అతను బొగ్గులకొండ, కుక్కటపల్లి విలేజ్, బల్లికురవ మండలం, సర్వే నెంబర్ 1098, 1237 సర్వే నెంబరు, 1236, 1235, 1900, 1099 ఈ సర్వే నెంబర్ల మీద 36 హెక్టార్లు అంటే 88 ఎకరాల 75 సెంట్లు ఈ అప్లికేషన్ మీద మరి అప్లై చేయడం జరిగింది, ఫారెస్ట్ అప్లికేషను. తర్వాత SLN mines and minerals, Shri Lakshmi Narasimha minerals, దీని మీద ప్రొప్రైటర్ ఎస్ బ్రహ్మారెడ్డి. ఈయనెవరు? సోయానా ఆయన బంధువు, ఆయన వెంకుడు బంధువు. బొగ్గుల కొండ విలేజ్, బల్లికురవ మండలం, 1067 సర్వే నెంబర్, 1098, 1103 సర్వే నెంబరు. ఇది 28 హెక్టార్లు. ఇది కూడా వచ్చి 69 ఎకరాలు మరి ఆ లీజులు వేశాడు. మరి ఎనిమిదో అప్లికేషను వైష్ణవి మినరల్స్. దీనికి వేణుగోపాల్ రెడ్డి, నెల్లూరులో ఉంటారు, ఈయన బెనామీ, బాలినేని బెనామీ. ఈయన బొగ్గులకొండ, కుకట్లపల్లి గ్రామం, బల్లికురవ మండలం, సర్వే నెంబరు 1238, 1239, 1240, 1242 ఈ సర్వే నెంబర్ల మీద మొత్తం అక్షరాల 237 ఎకరాలు, 237 హెక్టార్లు ఫారెస్ట్ ల్యాండ్లకి బాలినేని శ్రీనివాసరెడ్డి ఉమ్మడి జిల్లా అయినటువంటి మరి అద్దంకి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సంతమాగులూరు, బల్లికురవ మండలం, వీటి మీద 565 ఎకరాలు తన మంత్రిని అడ్డగా పెట్టుకొని 6వ నెల, 9వ నెల, 12వ నెల 2019లో ఎంతో దుర్మార్గం చెప్పండి. రాష్ట్రం మొత్తం ఇళ్ళ పట్టాల్సింది కొత్తగా ఏం కాదు. 175 నియోజకవర్గాల్లో ఆ రోజు 2019 రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రం మొత్తం ఆ రోజు ఇళ్ళ పట్టాలు ఇస్తానని చెప్పాడు. ఈయన కొత్తగా ఈయన రాజకీయాల్లో 2024 ఎలక్షన్ ముందు కొత్త డ్రామాలు అయ్యాడు, ఒంగోలు ప్రజలను అమాయకం చేయాలని. ఏంట్రా అంటే వీటికి ఉన్న చిత్తశుద్ధి తన కుటుంబానికి లబ్ధి చేకూర్చే అటవీ శాఖ మంత్రిగా ఉండి ఇతను క్విట్ ప్రోకోగా తన అవినీతి అడ్రస్గా కొమ్ము కాశాడంటే ఎందుకన్నా ఏముందని మీడియా సాక్షిగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి మరి మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాం. ఇలాంటి అవినీతి పనులు చేర్చుకొని వీటన్నిటి మీద నేను సిబిఐ రేపు హైకోర్టులో పిల్లు వేస్తున్నాం. దాని ఆర్టీ యాక్ట్ సంబంధించినటువంటి కొన్ని రావాల్సి వచ్చి డిలే అయింది. ఇవన్నీ కూడా రేపు సిబిఐ ఎంక్వైరీ హైకోర్టులో పిల్లు వేసిన తర్వాత విచారణకు వచ్చినట్టయినా సరే ఇదే దుర్మార్గుడు ఈ కూటమిలో నుంచి జనసేన పార్టీ అధినేటువంటి పవన్ కళ్యాణ్ గారు సస్పెండ్ చేసేటువంటి రోజు ఒక రోజు వస్తుందని మీడియా సాక్షి.
ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇటీవల మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన చేరిక గురించి మరి మీడియాలో అంతా కూడా ఒకలాంటి హడావుడి మరి వస్తూ ఉంది. మేమందరం కూడా గమనించి నవ్వుకుంటా ఉన్నాం. ఎందుకంటున్నానంటే ఆ మాట 164 సీట్లతోటి ఎన్డీఏ కూటమి విజయ డంకా మోగించి 100 రోజులు పూర్తి చేసుకొని మేము ఆ సంబరాల్లో మునిగి తేలుతూ ఉంటే కూటమికి బీటల బారనుందా ఒంగోలు కేంద్రంగా? ఒంగోలులో తెలుగుదేశం జనసేన సంబంధాలు మధ్య అలజడి రేగబోతుందా అని మేము కొన్ని ఛానల్స్లో గమనించడం జరిగింది. దీనికి సంబంధించి మా మీడియా సోదరులందరూ కూడా నేను రెండు చేతులు జోడించి చెప్తున్నా, దయచేసి అటువంటి స్టేట్మెంట్స్ మరి మీరు అది ఆలోచించండి. ఎందుకు చెప్తున్నానంటే ఒక పక్క 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసి 52 రోజులు అన్యాయంగా జైలు జీవితం గడిపి ఒక సైకో రాక్షస పాలనని జయించి పవన్ కళ్యాణ్ గారి యొక్క సహాయంతో, మోడీ గారి యొక్క సహకారంతో కూటమి ప్రభుత్వం వైసీపీ గుడ్డలూడదీసి బజార్లో నిలబెట్టింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. మరి ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు గౌరవం ఏమాత్రం తగ్గకుండా ప్రభుత్వ కార్యాలయాలన్నింటిలో కూడా ముఖ్యమంత్రి ఫోటోతో పాటు పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా, డిప్యూటీ సీఎం ఫోటో కూడా పెట్టాలి అనే స్టేట్మెంట్ తోటి ఏదన్నా చిన్న చిన్న ఎక్కడైనా కన్ఫ్యూజన్స్ ఉన్నా కూడా అందరూ కూడా ఒక్కసారిగా సెట్ అయిపోయారు. ఏంది పవన్ కళ్యాణ్ గారి మీద చంద్రబాబు నాయుడు గారు ఇంత ప్రేమ అంటే ఆ అలయన్స్ పొత్తు ధర్మం పాటించడంలో దేశంలో బహుశా చంద్రబాబు నాయుడు గారికి ఎవరు కూడా సాటి రారని నేను చెప్తా ఉన్నా. ఇకపోతే ప్రకాశం జిల్లాలో కూడా దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో నిఖార్సైన ఒరిజినల్ జనసేన కేడర్ కూడా చాలా సంతోషంగా పోతా ఉన్నారు. దానికి నిదర్శనమే జనార్దన్ గారు ఎన్నికల ప్రచారంలో ప్రతి అడుగులో రియాజ్ గారు ఉన్నారు. జనసేన కోర్ట్ అంటే క్యాడర్ ఉంది. ఆయన గెలిచిన తర్వాత విజయోత్సవ ర్యాలీలో కూడా జనార్దన్ గారి పక్కనే రియాజ్ గారు ఉన్నారు. ఇన్ని గమనిస్తున్నప్పుడు ఈ పొత్తులో ఆయన ఎవరో అడ్రస్ లేనటువంటి వ్యక్తి పార్టీలో ఏదో ఆయన అభద్రతా భావంతో కేసుల గురించి బయటపడ్డానికో ఇంకో దానికో అది అతని సెల్ఫ్ విషయం, చేరినంత మాత్రాన ఇక్కడ ఏమైద్ది? ఇకపోతే నేను ఎందుకు దాని గురించి నేను మెన్షన్ చేశానంటే, 2 సార్లు మంత్రి, 5 సార్లు ఎమ్మెల్యే, ఒంగోలు అడ్డా, వాసన్న గడ్డ, ఇవన్నీ కూడా మొన్న వచ్చినటువంటి 34,026 ఓట్ల మెజార్టీలో మొత్తం కూడా కొలాప్స్ అయిపోయింది. ఒంగోలు ప్రజలు చాలా స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చారు. మాకు నిజమైన అభివృద్ధి, చిత్తశుద్ధి పరిపాలన, నీతి నిజాయితీ, దౌర్జన్యాలు ఇటువంటివి ఏమీ లేకుండా శాంతియుతమైన పరిపాలన కావాలి, ఫ్రెండ్లీ గవర్నెన్స్ కావాలని దామచర్ల జనార్దన్ గారిని ఒక మోడల్గా వాళ్ళు మళ్ళీ తిరిగి ఏదైతే 5 ఏళ్ళు మేము పొరపాటు చేసామని రిపెంట్ అయ్యి 34,026 ఓట్లు అంటే ఒంగోలు చరిత్రలో, ప్రకాశం జిల్లా చరిత్రలో అంత మెజార్టీ ఏ ఎమ్మెల్యేకి కూడా రాలా తెలుగుదేశం పార్టీలో. ఎందుకు చెప్తున్నానంటే అలజడి బీటలు మారడానికి ఇక్కడ అవకాశం లేదు. ఏదైతే బాలినేని శ్రీనివాసరెడ్డి చైన్ గ్యాంగు, గంజాయి గ్యాంగు, ఆ దందా బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఈరోజు ఒంగోలులో ఒక్కడు కూడా దొరకట్లా. ఎక్కడ పట్టుకుందామంటే అడ్రస్ లేరు, పరారైపోయారు. ఇంకెక్కడి నుంచి అలజడి వచ్చిందని నేను పత్రికాముఖంగా అడుగుతా ఉన్నా. ఒకటి కాదు, రెండు కాదు, బాలినేని శ్రీనివాసరెడ్డి కొడుకు సిసింద్రి కానీ, ఆయన చైన్ బ్యాచ్ కానీ, గంజాయి బ్యాచ్ కానీ, దందా బ్యాచ్ కానీ అధికారం అడ్డం పెట్టుకొని చేయని నికృష్టాలు లేవు, చేయని నీచమైనటువంటి పనులు లేవు.
5 ఏళ్లలో ఎవరైనా తెలుగుదేశం జెండా కానీ కండవ కానీ పట్టుకుంటే, జనసేన కండవ కానీ జెండా కానీ పట్టుకుంటే వాడు అంతు చూసే విధంగా వైసీపీ పాలనలో బాలినేని శ్రీనివాసరెడ్డి సైకో పరిపాలన జరిగింది. జనార్దన్ గారు ఏం బెదిరిపోలేదే, జనార్దన్ గారు ఎక్కడికి పారిపోలేదే. మగోళ్ళలాగా ఒంగోలులో తెలుగుదేశం పార్టీ క్యాడర్ని చాలా భరోసాగా ఆయన ముందుకు నడిపించాడు. దానికి ఒకటే నిదర్శనం, 90 రోజులు 100 రోజులు అవుతుంది నీ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం కుప్పగూలి. మేయర్ గారి కాడ నుంచి కార్పొరేటర్లు అందరూ కూడా నీ మీద ఏమాత్రం విశ్వాసం నమ్మకం ఉంటే నీతో ఉండకపోయారా? ఇంకా సిగ్గు లేకుండా ఒంగోలులో ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుందని. మాకు ప్రతిపక్షంలో 6 కార్పొరేటర్లు గెలిచినా కూడా జనార్దన్ గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో ఎక్కడ కూడా వాళ్ళు అనుమానం వచ్చేటట్టు ప్రవర్తించలే. పార్టీ మీద, జనార్దన్ గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో కార్పొరేటర్లు నువ్వు ఎన్ని హింసలు పెట్టినా కూడా పార్టీ తరపున నిలబడ్డారు. అది శంషేర్ మొగోడుతనం అంటే. నీ బతుకేందో అందరికీ తెలుసు. మరి ఇకపోతే జనార్దన్ గారు మొన్న ఒక చిన్న మీటింగు, అది దామచర్ల ఆంజనేయులు గారి వర్ధంతి కార్యక్రమంలో ఒక మాట అన్నారు. ఏమన్నారు? నువ్వు చేరినంత మాత్రాన నువ్వు చేసిన కబ్జాలు కానీ, నువ్వు చేసిన అక్రమాలు కానీ ఇవన్నీ కూడా మేము కేసు పెట్టాం, ఎంక్వైరీ జరుగుతుంది, ఒకవేళ అది నిజమని తేలితే పవన్ కళ్యాణ్ గారు కూడా కాపాడలేరు అన్నారు. అదేమి తప్పు కాదే, నెగిటివ్ కోణంలో మీరు ఆలోచించాల్సిన అవసరం లేదే. అక్కడెక్కడో పూతలపట్టులోనే ఎక్కడో ఒక దళిత ఎమ్మెల్యే ఏదో ఒక కేసులో లైంగిక వేధింపుల దానిలో ఆయన ఇరుక్కుంటే వెంటనే ఇమీడియట్గా సస్పెండ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఏమన్నా తెలుగుదేశం పార్టీ కాపాడిందా? నువ్వు జనసేన కాదయ్యా బాబు, నువ్వు ఏ పార్టీలో చేరినా కూడా నువ్వు చేసిన అక్రమాలు నిగ్గు తేలిన రోజు నిన్ను ఎవరు కూడా కాపాడలేరు. నువ్వు చేరే జనసేన పార్టీ కూడా నిన్ను కాపాడలేదు అనే మాటేగా దామచర్ల జనార్దన్ గారు అనింది. ఇంకేమైనా తప్పుగా అన్నాడా? ఎందుకన్నాడంటే ఆ మాట కూడా పవన్ కళ్యాణ్ గారిని మొన్న మీటింగ్ జరిగినప్పుడు ఎమ్మెల్యేలతోటి ఆయన ఒక మాట అడిగారంట, ఏం సార్ ఈ వార్తలు వస్తున్నాయి, ఇది ఏంది మరి నిజమా కాదా అని అడిగితే ఆయన ఒకే మాట అన్నాడంట. జనార్దన్ గారు ఆ మాట చెప్తే నేను నవ్వుకున్నా, 8 నెలల నుంచి విసిగిస్తున్నాడు ఆయన, ఏం చేయమంటారు, ఏదో రమ్మన్నాను మాట్లాడదాం అన్నాను అన్నాడంట. సిగ్గు లేదా బాలినేని శ్రీనివాసరెడ్డి నీకు? జగన్మోహన్ రెడ్డి నీ మీద అంత నమ్మకం పెట్టుకొని జిల్లా అప్ప చెప్తే 8 నెలల నుంచి నువ్వు పవన్ కళ్యాణ్ని గారిని పోయి బతిలాడుతున్నావంటే ఇంతకంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వ్యక్తి ఇంకెక్కడైనా ఉంటాడని నేను అడుగుతా ఉన్నా. ఇకపోతే ఆయన అక్రమాల గురించి చెప్తున్నా. మేము దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళం. బాలినేని శ్రీనివాసరెడ్డిని మేము అడుగుతున్నాం, పోయిన 5 ఏళ్లలో మా మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద నువ్వు కేసులు పెట్టించలేదా?
ఎంత మమ్మల్ని బాధ పెట్టారు, కృంగదీశారు మీరు. నేను ఒక గౌరవప్రదమైన కుటుంబం నుంచి వస్తే నా మీద నువ్వు ఒక దళిత సీఐని అడ్డం పెట్టుకొని నా క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి నువ్వు ప్రయత్నం చేయలేదా? ఫోక్సో చట్టం కింద నా మీద కేసు కట్టించాలని ప్రయత్నం చేస్తావా నువ్వు? ఇంతకంటే దుర్మార్గాలు ఎవరైనా చేస్తారా మనిషి అనేవాడు? ఇంత నీచ నికృష్టమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన మీరు జనసేన పార్టీ అంటే కొన్ని విలువలు, కొన్ని విశ్వసనీయతలు ఉన్న పార్టీ అని, దానిలో మీరు చేరుతున్నారని మేమేదో అటువంటి పార్టీలో ఈయన చేరడం ఏందని అనుకుంటున్నాం తప్పితే నువ్వు ఈడకొచ్చి ఏదో పగలు తీసి ఒంగోలుని ఏదో చేస్తావు. ఎందుకంటే 34,026 ఓట్లతో ఎప్పుడైతే మీరు ఓడిపోయారో అక్కడితోటి మీరు ఖండం ఫైల్ తీసి పక్కన పడేసారు, అయిపోయింది. బాలినేని శ్రీనివాసరెడ్డి chapter close. ఎవరైతే తెలుగుదేశం పార్టీని జిల్లాలో లేకుండా చేస్తాను అన్నాడో ఆయన్నే తీసి పక్కన వేసారు, అంతటితో అయిపోయింది నీ చాప్టర్. ఇకపోతే నేను ఫైనల్గా ఒక మాట చెప్పాలని అనుకుంటా ఉన్నాను. రిమ్స్లో జరిగినటువంటి ఆ దమనకాండ, నేను ఒక మాజీ మంత్రి కుమారుణ్ణి, మా నాన్న కూడా రెండుసార్లు ఎమ్మెల్యేగా చేశాడు, ఎమ్మెల్సీగా చేశాడు. ఒక గౌరవప్రదమైన కుటుంబం నుంచి వస్తే నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేపిస్తాడు. ఈరోజు ఎస్పీ ఆఫీసులో మీరు పోయి ఎంక్వైరీ చేసుకోండి, రాజ్ విమల్ అనే అతని పేరు మీద రౌడీ షీట్ ఉందో లేదో చూసుకోండి. మా కుటుంబం గురించి నువ్వు ప్రకాశం జిల్లాలో కాదు రాష్ట్రంలో ఎక్కడ అడిగినా చెప్తారు రౌడీ షీట్ పెట్టాల్సినటువంటి ఫ్యామిలీ అని. వీటన్నిటి గురించి జనార్దన్ గారు ఎంక్వైరీ చేపిస్తానయ్యా అంటే నువ్వెందుకు అంతలా భుజాలు తడుక్కుంటా ఉన్నావు బాలినేని శ్రీనివాసరెడ్డి? ఇంకపోతే పొద్దునేదో ఒక ఇష్యూలో జరిగినప్పుడు జడా బాలనాగేంద్రం గారు ఏదో అన్నారు. పత్రిక వాళ్ళు ఏమంటారు మీరు దీని గురించి, ఫ్లెక్సీలు చించిన దాని గురించి మీరు ఏమంటారంటే, ఆల్ ఆఫ్ ఏ సడన్ ఆయన ఇంకేం మాట్లాడట్లా. ఒకటే మేము అయ్యా చంద్రబాబు నాయుడు గారు జనార్దన్ గారు మీరు చెప్పండి, జనార్దన్ గారు చెప్పమని చెప్పారని నువ్వు చూసావా? ఏదో నువ్వు ఏదో క్యాంటీన్ పెట్టుకున్నావు, ఏదో జనసేనకు సంబంధించి ఏదో పనులు చేస్తున్నావు అని మేమేదో సరే పోనీలు అనుకుంటా ఉంటే చీటికి మాటికి జనార్దన్ గారితో నువ్వు ఎంతకాలం తిరిగావో నీకు తెలీదా? జనార్దన్ గారి చరిత్ర ఏందో, ఆయన ఎటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి వాడో నీకు తెలీదా? ఒక్కటే మాట అంటాడు జనార్దన్ గారు ఎప్పుడైనా, వాడి పాప వాడు పోతాడు వదిలేయండి అంటాడు. వాడి పాప.